అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో 2025 సంవత్సరంలో మహాశివరాత్రి ఏ తేదీన వచ్చింది, చతుర్దశి తిథి ప్రారంభ ముగింపు సమయాలు, అలాగే లింగోద్భవ పూజ సమయము, మహాశివరాత్రి పారణ సమయము తెలుసుకుందాం. 2025 సంవత్సరంలో మహాశివరాత్రి ఫిబ్రవరి 26 బుధవారం రోజు వచ్చింది. చతుర్దశి తిథి ప్రారంభం 2025 ఫిబ్రవరి 26 ఉదయం 11 గంటల 8 నిమిషాలకు ప్రారంభమవుతుంది. చతుర్దశి తిథి ముగింపు 2025 ఫిబ్రవరి 27 ఉదయం 8 గంటల 54 నిమిషాలకు ముగుస్తుంది. లింగోద్భవ పూజా సమయం 2025 ఫిబ్రవరి 27 అర్ధరాత్రి 12 గంటల 9 నిమిషాల నుండి అర్ధరాత్రి 12 గంటల 59 నిమిషాల వరకు ఉంది. చతుర్దశి రోజు ఏ రోజున లింగోద్భవ పూజాకాలం ఉంటుందో ఆ రోజునే మహాశివరాత్రిని జరుపుకుంటారు. శివరాత్రి పారణా సమయం 2025 ఫిబ్రవరి 27 ఉదయం 6 గంటల 48 నిమిషాల నుండి ఉదయం 8 గంటల 54 నిమిషాల వరకు ఉంది. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. Thank you.